హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? సముద్రం మధ్యలో ఉన్నటువంటి ఈస్ట్ కొచ్చి వెస్ట్ కొచ్చిని కలుపుతూ ఉన్నటువంటి ప్రాంతం. ఇప్పుడు మేము వెస్ట్ కొచ్చిలో ఉన్నాం, ఈస్ట్ కొచ్చికి వెళ్ళాలి. ఈస్ట్ కొచ్చికి వెళ్ళాలంటే ఇటువంటి పడవల్లో వెళ్ళాలి. ఈ పడవ గవర్నమెంట్ నడుపుతుంది, కేరళ గవర్నమెంట్. ఒక పర్సన్కి సంబంధించి 6 రూపాయలతోటి ఇటు పక్క నుంచి అటు పక్క వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం వెళ్ళే దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. పడవ ఈ విధంగా ఉంది, బస్సు లాగా. ఈ బస్సులోనే మనం ఇప్పుడు ఈస్ట్ కొచ్చికి వెళ్తాం. నీ నీలి నీలి. ఇప్పుడు మనం ఆ పెద్ద ఓడ దగ్గరికి వెళ్తామా వెళ్ళమో చూద్దాం. చూడండి ఇది ఎంత పెద్ద ఓడ ఉందో. ఓడ మా దగ్గరికి వచ్చేస్తుంది. నీ నీలి నీలి సముద్రం. మేము ఇక్కడి నుంచి బయలుదేరాము, ఇప్పటికి ఈస్ట్కి వచ్చి వెళ్తాం. చూద్దాం. ఇదేలా ఓకే. చూసారా, మనల్ని అయితే అటు ఇటు వెళ్ళొద్దు అంటున్నారు. ఇప్పుడు ఈ పడవ చూడండి, ఈ పడవ వల్ల మన పడవను ఆపారు. అది వెళ్ళే వరకు మన పడవ వెళ్దాం. చూడండి ఫ్రంట్, మన ఫ్రంట్ ఎలా వచ్చింది ఈ పడవ. ఆ పడవలో లారీలు ఉన్నాయి. చూడండి సముద్రం మధ్యలో ఎంత పెద్ద ఓడలు ఉన్నాయో.